జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఉదయం నుండి కలెక్టర్ కార్యాలయం ప్రధాన గేటు ముందు జిల్లా అధికారులు లోపలికి వెళ్లకుండా ఆశాలు నిర్బంధించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆశాలకు ఇచ్చిన హామీలు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు, యాభై లక్షల రూపాయల బీమా, ఆరోగ్య భద్రత, మహిళలకు రక్షణ, వాహన సౌకర్యం కల్పించాలన్నారు. ఈ అసెంబ్లీ సమావేశంలో ఆశా కార్యకర్తలకు కనీస జీతం పద్దెనిమిది వేల రూపాయలు బడ్జెట్లో ప్రవేశపెట్టాలన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేని పక్షంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఉద్యమంను తీవ్ర రూపం దాల్చేలా ప్రణాళికలు రూపొందిస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహం అన్నారు.
వీళ్ళని వీడియో వీడియో తీసినంత క్రిమినల్ కేసులు పెట్టండి, కేసులు పెట్టండి వీళ్ళ మీద. సమస్య పరిష్కారం కాదు. చేసినాం, ఆగమ్మా, మేము కోఆపరేట్ చేసినాం, మేము వాళ్ళందరూ మాట్లాడినాం, జేసీ గారిని పిలిపిస్తున్నాం. వాడు ఎవరో చెప్పినాడు, మీరు పరిగెత్తుకొని వచ్చారు. మేము మాట్లాడుతున్నాం. రేపటి రోజు మీరు సొంతంగా ఖర్చులు పట్టుకొని కోర్టు చుట్టూ తిరిగేది ఉంటుంది. ఎప్పుడైనా చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. ఆగమ్మా, కోర్టు చుట్టూ నేను చెప్పేది ఇది కాదు, మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. మేము మీ లీడర్తో మాట్లాడినాం, జేసీ గారిని పిలిపిస్తున్నామని చెప్తే ఆయన ఎవరో వచ్చి ప్రోకర్ చేయగానే డోలు చూసుకుని రావటం అది నేరం. ఎవరు ఎందుకు కూర్చోవాలి, కూర్చోవాలి, ఫోకస్ చేయాలి, ఫోకస్ చేయాలి, ఫోకస్ చేయాలి, ఫోకస్ చేయండి. రేపు కాదు మీ కాడ.
ప్రభుత్వం మొండి వైఖరి, పారితోషికాలు మాకొద్దు, పారితోషికాలు మాకొద్దు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు. మాకొద్దు, పారితోషికాలు మాకొద్దు. కనీస వేతనం ఇచ్చేంత వరకు ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఇవ్వాలి పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం వెంటనే. నిర్వహిస్తున్నాము. ఎందుకు అంటే ఈరోజు బడ్జెట్ కేటాయింపు సందర్భంగా మేము మాకంటూ బడ్జెట్ కేటాయింపులోని ఆశలకు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం చేయాలనేసి మేము అందరము ప్రతి ఒక్క జిల్లాలోని ధర్నా నిర్వహిస్తున్నాము. మాకు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కదా, ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు హామీలను నెరవేర్చలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా హామీలు ఇచ్చారు. ఇంతకుముందు ఉన్న డైరెక్ట్ కూడా మాకు యూనియన్కి పిలిచి చర్చలు జరిపారు. జరిపి కూడా మేము హామీలు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏమన్నారంటే ఓన్లీ రాతపూర్వకంగా రాకుండా మాటపూర్వకంగా చెప్పారు. మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, తర్వాత మీకు నాణ్యమైతే యూనిఫామ్స్ ఇస్తాము, ఆ పని భారం తగ్గిస్తాము, తర్వాత అన్ని మా పనుల గురించి ఏవైతే ఉన్నాయో అన్ని పనుల గురించి వాళ్ళు చెప్పారు. కానీ ఓన్లీ మాటపూర్వకంగానే ఉంది, రాతపూర్వకంగా లేదు. అవన్నీ ఈరోజు బడ్జెట్ సమావేశాలలో మాకు రాతపూర్వకంగా కావాలి. బడ్జెట్ సమావేశాలలో మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్.
జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయం ముందు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అధికార యంత్రాంగాన్ని విధులకు హాజరు కాకుండా ఇక్కడే గేటు బయట బడి బైఠాయించడం జరిగింది. గతంలో కూడా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వానికి ఎన్నోసార్లు సమ్మె ద్వారా హెచ్చరిక చేశాము. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము కమిషనర్ గారు పిలిచి యూనియన్తో చర్చలు జరిపారు. ఖచ్చితంగా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చే లోపల మేము ప్రభుత్వం ద్వారా చర్చలు జరిపి వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అడుగుతున్నారో అది ఖచ్చితంగా అమలు చేస్తాము. దాంతోపాటు గతంలో జీతాలు పెరిగిన సందర్భంగా ఆరు నెలల ఏరియర్స్ డబ్బులు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది, అవి కూడా చెల్లిస్తామన్నారు. దాంతోపాటు పని భారం పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, పని భారం తగ్గిస్తామని, అలాగే పారితోషికాలు లేని పనులు చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, వారికి డబ్బులు కూడా ఇవ్వడం లేదు. ఆ పారితోషికాలు లేని పనులు కూడా మేము రద్దు చేస్తామని చెప్పారు. దాంతోపాటు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం లేదు. ఈరోజు గ్రామాల్లో పట్టణాల్లో ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్య సేవలు అందిస్తున్నటువంటి ఆశాలు ఈరోజు అనారోగ్యాల పాలై చాలా సందర్భాల్లో ప్రమాదాలు జరిగి చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాద బీమా లేదు, ఆరోగ్య బీమా లేదు. కాబట్టి వాటిని కూడా కల్పించాలని గతంలో ప్రభుత్వానికి విన్నవించినాము. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆరోగ్య ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. అలాగే మరణిస్తే కనీసం వాళ్ళకి మట్టి ఖర్చులకు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మట్టి ఖర్చులకు కూడా మేము డబ్బులు ఇచ్చే విధంగా మేము ఖచ్చితంగా జీవో తీసుకొస్తామని చెప్పాము. చాలా సమస్యలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలకు సంబంధించిన సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. చాలాసార్లు ప్రభుత్వానికి విన్నవించిన ప్రభుత్వం నుంచి సరైన రీతిలో రెస్పాన్స్ రావడం లేదు. ప్రతిసారి మంత్రి గారు కానీ కమిషనర్ గారు కానీ ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం చేస్తాము, చూస్తాం, చేస్తామని చెప్తున్నారు తప్ప ఎక్కడా పరిష్కారం కావడం లేదు. అందుకొరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలు విధులేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందర కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే కాంగ్రెస్